కాదు, ముందు వేసిన వాళ్ళు ఎవరో రాలేదని సడన్ గా జస్ట్ ముందు రోజు సాయంత్రం ఇన్ఫార్మ్ చేశారు, రేపు మీరు రావాల్సి వస్తుంది మేడం, రెగ్యులర్ గా వేసిన వాళ్ళు రాలేమన్నారు. అంటే ఇంకప్పటికప్పుడు నేను ఇక్కడ మూవీ సెలబ్రేషన్స్ లో కూడా పాల్గొనకుండా నేను అక్కడికే వెళ్ళాను. నాకు పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఫాలోవర్ కన్నా కూడా రాజకీయ ఫాలోవర్ గా ఉండడమే చాలా ఇష్టం. అందుకే నేను సినిమా సెలబ్రేషన్స్ కన్నా కూడా ఫస్ట్ ప్రయారిటీ జనవాణికి ఇచ్చుకుని వెళ్ళి కూర్చున్నాను. అక్కడ వెళ్తే ఆ రోజు ఒక పాప, ఆ పాప వాళ్ళ అమ్మ వాళ్ళ పిన్ని వచ్చారు. వాళ్ళమ్మ చాలా అంటే చాలా నర్వస్ గా షివర్ అవుతూ ఏదో జరిగిపోతుంది అన్నటువంటి భయంతో వచ్చి ఉన్నారు అక్కడ. ఏంటమ్మా అని అడిగితే వాళ్ళు విషయం చెప్పారు. అంటే జెంట్స్ తో మాట్లాడలేదు, జనరల్ గా ఒక ఫార్మాట్ ప్రకారం డీటెయిల్స్ ఫిల్ చేసి మా దగ్గర తీసుకొస్తారు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్. వాళ్ళతో కూడా మాట్లాడడానికి ఇష్టపడలే, భయపడ్డారు వాళ్ళు. లేడీస్ తోనే మాట్లాడతాం, అరుణ గారు ఉన్నారు కదా, అరుణ గారితో మాట్లాడతాం అంటే సార్ తీసుకురామని తీసుకొచ్చేసారు. క్లియర్లీ విషయం ఏంటి అంటే వాళ్ళ పాప ఇంటర్మీడియట్ అయిపోయి నీట్కి ప్రిపేర్ అవుతున్నాడు. పాప నీట్కి ప్రిపేర్ అవుతున్నాడు, మైనర్ మైనర్ గాలే చాలా చక్కగా ఉంది చూడడానికి. కోచింగ్ సెంటర్ లో పెట్టి కోచింగ్ ఇప్పిస్తున్నారు. ఈ అమ్మాయి దగ్గర మొబైల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా ఒకడు ఒక Party పేరు పెట్టుకొని కంప్లీట్ గా కార్తీక్ జేఎస్పీ అనేటువంటి ఒక పేరు పెట్టుకొని వీడు వేరే వాళ్ళ ద్వారా, వేరే Party పీపుల్ ద్వారా ఆ అమ్మాయికి తెలిసినటువంటి ఒక వ్యక్తుల అకౌంట్ పేరుతోటి అకౌంట్ క్రియేట్ చేసుకుని వాళ్ళ ద్వారా ఫస్ట్ చాట్ చేస్తూ తర్వాత ఈ అమ్మాయికి వీడి నంబరు వీడి అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చుకొని అలా పరిచయం అయ్యాడు. అలా పరిచయం అవడంతో ఈ అమ్మాయి వాడితో పరిచయం కంటిన్యూ చేసింది. మొబైల్స్ ద్వారా ఇద్దరు కాల్స్ అంతా మాట్లాడుకున్నారు. ఈ అమ్మాయి న్యూడ్ కాల్స్ చేసిందా లేదంటే వాడు ఏమైనా నార్మల్ కాల్ చేస్తే వాటిని అలాగా ఎడిట్ చేసుకున్నాడా మార్ఫింగ్ అనేది నాకు తెలియదు. కానీ కంప్లీట్లీ ఈ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కూడా వాడి దగ్గర పెట్టుకొని వీళ్ళ పేరెంట్స్ నంబర్స్ కూడా తీసుకుని వీళ్ళ పేరెంట్స్ కి ఈ అమ్మాయి వీడియోస్ షేర్ చేసి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. నాకు ఇన్ని లక్షలు కావాలి, మీరు ఇస్తారా ఇవ్వరా, ఇవ్వని పక్షంలో మీ అమ్మాయి సంబంధించిన ఈ వివరాలన్నీ కూడా నేను నెట్ లో పెడతాను, సో ఫేస్బుక్ లో పెడతాను, అప్పుడు మీకే నష్టం, మీ పరువు అంతా పోద్ది అని చెప్పేసి బ్లాక్ మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. బ్లాక్ మెయిల్ చేసే క్రమంలో వీళ్ళు వాడిని కనీసం ట్రేస్ చేసి డీటెయిల్స్ పట్టుకొని వాడికి ఎంతో కొంత వాడు అడిగి వాడు వాడు అడిగినంత కాకుండా ఎంతో కొంత ఇచ్చేసి ఈ విషయాన్ని సెటిల్ చేసుకుందాము, ఆ అమ్మాయి వివరాలు ఏవైతే ఉన్నాయో వాడి దగ్గర అవి తీసుకుందామని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేశారు. బట్ ఏవేవి కూడా సక్సెస్ అవ్వలేదు. సక్సెస్ అవ్వక చాలా అంటే చాలా టెన్షన్ అయిపోయారు. ఈ గ్యాప్ లోనే వీడు వీళ్ళ ఫోన్ నంబర్లు ఫేస్బుక్ లో పెట్టడం, ఈ అమ్మాయి ఫేస్ ఫేస్బుక్ లో పెట్టడం, వీళ్ళు సో అండ్ సో ప్లేస్ లో Vizag ఆ ప్రాంతంలో సమ్ ఏదో ఒక డీటెయిల్స్ పెట్టి ప్రాస్టిట్యూషన్ చేస్తారు, మీకు వీళ్ళు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి నైట్ వేరే వేరే కాల్స్ వీడే వేరే వాళ్ళతో కాల్స్ చేయించడం, అలాగే వీళ్ళకు కూడా కొన్ని అన్నోన్ నంబర్స్ నుంచి కాల్స్ వచ్చి ఎంత తీసుకుంటారు మీరు ప్రాస్టిట్యూషన్ చేస్తారంట కదా ఇట్లా అడగటం, వాళ్ళు పాపం బయట పడితే వాళ్ళ ఫ్యామిలీ పరువు పోద్దని భయపడిపోవడం, వాళ్ళ నాన్నతో సహా.